హాయ్ అండి, గుండి రేకే కుట్టే విధానం కుట్టినాక ఇలా ఉంటుంది. ఫిట్టింగ్ బాగానే వచ్చిందండి. పెద్దగా దీనికి సెట్టింగ్ చేయాల్సిన ఏమి ఉండవు. ఇలా ముందు పాటు కట్ చేసి ఓపెన్ చేసి సైడ్లు కుట్టుకుంటూ పోతే సరిపోతుంది. ఇంకా మన పని మనం చేసుకుంటేనేనండి మన చేతిలో పది రూపాయలు ఉంటాయి. ఊరికే ఉంటే ఏమీ టైం కూడా కడవ టైం కూడా గడ గడిచినట్టు అనిపించదు. సో ఏమన్నా అంతేనండి, మనసున పట్టది. ఏదో ఒక పని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీకు వచ్చినట్టు ఏదో రకంగా మీరు కూడా ప్రయత్నం చేయండి. ఏదో ఒక పని చే పనిలో నిమగ్నం అవ్వండి. ఇంకా ఖాళీగా ఉన్న వాళ్ళకైతే చాలా మంచి అవకాశం అని నేను అనుకుంటున్నాను. ఇవాళ రేపు ఏ దానికైనా రేట్లు అయితే అన్నిటికీ పెరిగినాయి కదా. సో మన వంతుగా మనం కూడా పది రూపాయలు సంపాదిస్తే ఏదో ఒక దానికి అక్కడికి వస్తాయి అనేది నా ఉద్దేశం. ఇలా బ్యాకు రెండు ప్లేట్లు పెట్టుకుంటుంది అంతే. ఈ జాకెట్కు బ్యాక్ పార్ట్కు రెండు ప్లేట్లు పెట్టాలి, భుజాల మీద కుట్టేయాలి. తర్వాత గల్లకు ఇలా గల్లలో వెళ్ళిన ఒక పే ఉంట సుత్తిన క్లాత్, ఆ క్లాత్లోనే నేను అన్ని క్రాస్గా పీసులు కట్ చేసి పెట్టుకున్నాను. సో ఈ పీసులన్నీ జాయింట్ చేసుకోవాలి, అన్నీ జాయింట్ చేసుకోవాలి ఇలాగా. సో ఒక కస్టమర్ అయితే వచ్చినారు నాకు షాప్కి. వాళ్ళకు కావాలన్నది అయితే వాళ్ళకు చెప్పేశాను, ఇచ్చాను. ఇలా గల్ల కూడా ఇలా ఈ క్లాత్ వేసేయాలి. గల్ల పట్టి చూడండి రౌండ్గా చక్కగా వేయాలి. వేసేటప్పుడు అటు ఇటు కదలకుండా చూసుకోవాలి, కుట్టు అటు ఇటు పోకుండా సేమ్ వచ్చేలా చూసుకోవాలి. ఒకటే తీరుగా పాదం మందం. ఇంకా పై కుట్టు కూడా వేసేస్తున్నాను గల్ల పట్టికి. మనసుంటే మార్గం ఉంటుంది, పని నీకు దొరకదెందుకు. ఖచ్చితంగా మనకు పని చేయాలని ఉంటే ఏదో ఒక పని చేసేయచ్చు. మనకు నేర్చుకోవడానికి ఇదైతే అందుబాటులో ఉంటుంది టైలరింగ్. యూట్యూబ్లో చూస్తే అన్ని అవైలబుల్స్ వస్తున్నాయి కదా, చక్కగా పని చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. నాకైతే ఈ హ్యాండ్స్కు జాయింట్లు పడుతున్నాయి. క్రాస్గా కొంచెం పీసులు కట్ చేసి జాయింట్ చేశాను. ఇలాగా క్లా కట్ చేసి అతుక్కోవాలి, సరిపోకపోతే. నీట్గా కట్ చేసి కుట్టుకోవాలి. ఇది కూడా చూసుకుంటూ వేసుకోవాలి, కింది కోటి మీది కోటి.
సో మన చేతిలో పని ఉంటే ఎంత చక్కగా అనిపిస్తుంది, చెయ్యాలి, సమయం వృధా చేసుకోకూడదు అని మంచిగా సమయపాలన పాటిస్తాం. మనం కూడా అలర్ట్గా ఉంటాం. ఈ పని ఉంది చేసుకోవాలి, ఈ పని అయిపోయినాక ఆ పని ఉంది చేసుకోవాలని ఇంట్రెస్ట్గా అలర్ట్గా ఉంటాం. మనం కూడా మన బాడీ కూడా అంటే యాక్టివ్గా ఉండడా ఉండడానికి ట్రై చేయాలి. యాక్టివ్గా మనం పని చేస్తూ ఉంటే మన హెల్త్ కూడా యాక్టివ్గానే ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. చేతనైనప్పుడే పనులు చేసుకోవాలి. సో యుక్త వయసు పిల్లలైతే కొంతమంది వట్టిగానే తిరుగుతున్నారు ఖాళీగా. మగ పిల్లలైతే అట్టిగానే ఉండడానికి ఇష్టపడుతున్నారు. అలా కాదండి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరికి తోచిన పనులు మంచి పనులు చేసుకోవచ్చు. చాలా వర్కులు ఉన్నాయి. ఏదో ఒక పనిలో జాయిన్ కావాలి కానీ ఊరికే ఉండకూడదండి. నేనైతే ఊరికే ఉండకూడదని చెప్పి పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, ఊరికే ఉన్న వాళ్ళకు పని చేసుకుంటూ ఉన్న వాళ్ళకి చాలా తేడా ఉంటుందండి. వాళ్ళు ఇప్పుడు చేయలేనే రేపు ఎలాగా చేస్తారండి. అందుకోసమనే వాళ్ళకంటూ పనిచేసే వయసు వచ్చినాక వాళ్ళకు దగ్గరలో అందుబాటులో వాళ్ళు చేయగలిగే ఏ పని అయితే ఆ పని ఆడపిల్లకైనా మగ పిల్లకైనా చిన్నప్పటి నుంచే నేర్పించాలి. చదువుతో పాటు సంస్కారం, పని పని విధానం ఎలా చేయాలి అన్నిటి మీద అవగాహన చేయాలి పిల్లలకి. చిన్నప్పటి నుంచి అలవాటు పడితేనే పెద్దయ్యాక చేసుకుంటారు. వాడేం చేస్తారులే, ఆమె ఏం చేస్తుందిలే అని చెప్పి మనం చిన్నప్పుడు నెగ్లెక్ట్గా వదిలేస్తే వాళ్ళకు వాళ్ళు పని చేసుకోవడానికి కూడా బద్ధకంగా తయారవుతున్నారు. కాబట్టి పిల్లలందరూ ఏ వయసులో ఆ వయసుకు సం ఏదో వయసులో చేసే అంత చిన్న చిన్న పనులు అలవాటు చేపియాలి. పెద్దయ్యాక వాళ్ళకు వాళ్ళు పని చేసుకొని హ్యాపీగా బతకగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులు కూడా రావు పని చిన్నప్పటి నుంచి అలవర్చుకుంటే. సో కొంతమంది పిల్లలు ఏం చేయలేరు, పైసలు లేవు, ఇంకా ఆర్థికంగా మెంటల్గా డిస్టర్బ్ అవ్వడానికి ఆస్కారం ఉండకూడదు అంటే పని చేసుకోవాలి. పని చేసుకున్న వాళ్ళకే చాలా మంచి అన్నీ అనుకూలంగా ఉంటాయి. పని చేసుకోకుండా నాకు ఇది లేదు, నాకు అది లేదు, నాకు ఇది దొరుకుతలేదు ఎట్లాగండి? పని చేసుకుంటేనే కదా ఏదో ఒకటి దొరికేది. ఊరికనే రావాలంటే ఎలాగా? ఏదో ఒక పని చేసుకోవాలి.
మనం కష్టపడి సంపాదించుకుంటూ మనం కావలసినవి కొనుక్కోవాలి, మన ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి. ఇలాంటి ఇలాంటి బోల్డ్ అని బాధ్యతలు ఉంటాయండి. చిన్నప్పటి నుంచే నేర్పించవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. కాబట్టి చిన్న వయసులో చిన్న పనులు, పెద్ద వయసులో పెద్ద పనులు ఎప్పటికప్పుడు చెప్తూ వాళ్ళకు అలవాటయ్యే విధంగా ఎనుకుండి సపోర్ట్ చేయాలి తల్లిదండ్రులు కూడా. అది మగపిల్లలైనా ఆడపిల్లలకైనా. చూడండి, ఇలా నడుము పట్టి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. ఇంకా ఆది బ్లౌజు లూజ్ ఎంత ఉందో చూసి దాని మందమే కొంచెం మార్కు పెట్టుకొని కుట్లేద్దామని అయితే నేను ఈ విధంగా మార్క్ వేసుకున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కస్టమర్ అయితే వచ్చిండు షాప్కి, సో ఏదో ఇచ్చాను, మిగతా చిల్లర కూడా పోతే వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళకు పోయేంత చిల్లర వాళ్ళకి ఇచ్చాను. ఈ విధంగా కుట్టుకుంటూ పోవాలి. సెకండ్ హ్యాండ్ కూడా ఇలా అతికేస్తున్నాను. దీన్ని కూడా మార్కులు ఇచ్చుకుంటున్నాను. ఎక్కడెక్కడ ఎంత దూరం అంతమంది వేసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి, అంత నీట్గా కుట్టుకోవాలి. ఇలాగా ఫైనల్ కుట్లు కూడా వేసేస్తున్నాను. ఇలాగా వేసుకోవాలి. నడుం పట్టి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కాడ నుంచి వెళ్ళి బ్యాక్ పార్ట్ సీదాగా కుట్టేసుకుంటూ పోవాలి, మడతేసుకుంటా. ఇలాగ పెద్ద పట్టీలు ఉన్నాయండి గుండె రైకకు. సాదానే చిన్నగా బెల్ట్ లాగా ఇచ్చుకొని కుట్టుకుంటూ పోవాలి. నడుం పట్టి వరకు పెద్దగా పెట్టాలి కొంచెం. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి సన్నగా తీసుకురావాలి. ఇలాగండి, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కాడ సన్నగా, నడుం పట్టి కాడ పెద్దగా ఈ విధంగా తీసుకొచ్చుకోవాలి కుట్టడంలో. చూడండి, చక్కగా వచ్చిందండి fitting. So thank you for watching.